హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. నేను ఈరోజైతే మటన్ బుర్ర కూరతో అయితే వచ్చేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. నేను చెప్పే విధంగా అయితే మీరు వండేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం అయితే మీకు చూపించేస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బుర్ర కూరలో ఉండే జ్యూసీనెస్ అనేది ఎలా వస్తుందో మీకైతే నేను ఇప్పుడే చూపించేస్తాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి, ఫ్రెష్ కరివేపాకు అండి. ఫ్రెష్ కరివేపాకు ఇలా మిక్సీ జార్లోనే వేసేసుకోండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, నువ్వులు, యాలకులు, లవంగీలు ఇవంతా మనం పేస్ట్ అనేది చేసేసుకోవాలండి. చెక్క కూడా వేసేసుకొని మనం దీన్నంతా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలి. నేను బుర్ర మాంసాన్ని పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి అయితే నేను ఒక 6 టైమ్స్ అయితే నేను శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండే స్మెల్ అనేది మనకు పోతుందండి. ఇలా వాష్ చేయండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే మనం నానబెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకుని అందులో ఆయిల్ అనేది వేసుకుని బాగా హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయ, టమాటా పేస్ట్ వేసేసుకుని కళ్ళుప్పు అనేది వేసుకుంటే మనకి తొందరగా అనేది వేగుతుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. ఇలా బాగా వేగి ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోండి. కరివేపాకు, నువ్వులు వేయడం వల్ల ఏంటంటే బుర్ర మాంసంలో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా మనం ఇందాక పేస్ట్ అనేది చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుని ఇందులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలండి. మనకి మసాలా అనేది బాగా వేగినట్లు తెలియాలంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత బుర్ర మాంసాన్ని మనం ఇందులో వేసేసుకొని బాగా మసాలా అయితే పట్టనిచ్చి దాన్ని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి బుర్ర మాంసం నుంచి మనకి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అనేది వచ్చేంత వరకు అయితే మూత పెట్టేసుకోవాలి. ఇలా మసాలా అంతా పట్టడం వల్ల ఏంటంటే మనకి ఇంకా టేస్ట్ అనేది వస్తుంది. మనం ఇలా మసాలాని బాగా అయితే ఈ పీసెస్కి అన్నిటికైతే పట్టించేసి మూత అనేది పెట్టేసుకొని దాంట్లో వాటర్ పైకి తేలేంత వరకు అయితే మనం ఉండనివ్వాలి. చూడండి, ఇలా వాటర్ అనేది ఎలా పైకి తేలిందో. ఇలా ఈ స్టేజ్లో వచ్చినప్పుడు మనం కారం అనేది వేసుకోవాలి. మేము ఆడించుకున్న కారాలు కాబట్టి చాలా ఘాటుగా ఉంటాయండి మా కారాలు. ఇలా స్పూన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. మీరైతే ఏది యూస్ చేస్తారో దాన్ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. మాకైతే కారం అనేది ఎక్కువ ఉండాలి, ఘాటుగా ఉండాలి. ఏదైనా బుర్రమాంసంలోకి మనం ఘాటుగానే వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు అనేది వేసేసుకొని మూత అనేది పెట్టేసుకోండి.
చూడండి ఎలా కొత్త కొత్తలాడుతుందో బుర్ర కూర, ఎంత జ్యూసీగా వస్తుందో. ఎంత జ్యూసీగా వస్తే అంత టేస్ట్ అనేది వస్తుంది. మనం చింతపండు స్టార్టింగ్లోనే వేయడం వల్ల కొంచెం అడుగు పట్టినట్టు వస్తుంది. సిమ్లో హైలో సిమ్లో హైలో పెట్టుకుంటూ మనం ఈ కూరనైతే రెడీ చేసుకోవాలండి. చూడండి ఇలా ఆయిల్ అనేది పైకి తేలినప్పుడు మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. కుక్కర్లో వేయడం వల్ల ఏంటంటే మనకి వాటర్ అనేది ఆవిరైపోతుంది. మనకి ఇంకా బుర్ర కూర వండుకునే ఇంకా వాల్యూ ఏంటండి. మనం ఇలా కొన్ని నీళ్ళు ఎక్కువ వేసుకొని సిమ్లో హైలో పెట్టుకుంటూ మనం కూర అనేది ఉడికించుకుంటే మనకి బుర్ర కూర తిన్నట్టు ఫీలింగు ఉంటుంది, బాగుంటుందండి. కుక్కర్లో వేసుకోవడం వల్ల నీళ్ళన్నీ ఇంకిపోతాయి, ఇంక దాంట్లో ఏం టేస్ట్ ఉంటుంది, చప్ప చప్పగా ఉంటుంది. ఇలా మీకు కొంచెం టైం ఎక్కువైనా కూడా ఇలాగే వండుకోండి, బుర్ర కూర అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఉందో, ఎంత టేస్టీగా ఉందో చూడండి ఒకసారి. అలా వేడివేడి అన్నంలో ఇలాంటి జ్యూసీ కూరలు వేసుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎప్పుడూ చెప్తాను, మటన్ కర్రీలో కొత్తిమీర కన్నా పుదీనా బాగుంటుందండి. పుదీనా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి పుదీనాతోనూ. ఇలా కర్రీ చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. బాయ్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.